అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సర్పంచ్లు భారీ షాక్ ఇవ్వబోతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీ మంత్రులు కనబడుతున్నారు. ఓవైపు నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఏమో డైనమాలు ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళు గ్రామాలలో ఓట్లు అడగడానికి పోయినప్పుడు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. స్కూల్ కట్టిస్తా అని చెప్పారు, గుళ్ళు కట్టిస్తా అని చెప్పారు, బళ్ళు కట్టిస్తా అని చెప్పారు, రోడ్లు వేపిస్తా అని చెప్పారు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. 100 రోజులలో భూకంపం బదలు కొడతాం, మా ప్రభుత్వం మీకు పెన్షన్ ఇస్తుంది, రైతు బంధు ఇస్తుంది, రుణమాఫీ చేస్తుంది, అన్ని చేస్తుంది, మీకు ఇబ్బంది లేదని చెప్పి ఊర్లో ఉన్నటువంటి జనాన్ని నమ్మించేటటువంటి కార్యక్రమం చేశారు. చాలామంది జనం ఈ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాటలు నమ్మి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీలు నమ్మి ఊళ్ళో జనం ఓట్లేసేటటువంటి కార్యక్రమాలు చేశారు. Not only జనం, సర్పంచ్లను కూడా నమ్మించేటటువంటి ప్రయత్నం చేసారు ఎమ్మెల్యేలు. ఏం చెప్పినట్టు ఎమ్మెల్యేలు అంటే సర్పంచ్లకు, మీకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి బకాయిలు కూడా చెల్లిస్తాం, ఈ ప్రభుత్వంలో మీరు చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా బిల్లులు ఇస్తాం, పెండింగ్ బిల్లులు మీకు ఎన్ని ఉంటే అన్ని బిల్లులు మేమే ఇస్తామని చెప్పి ఈ ఎమ్మెల్యేలు సర్పంచ్లకు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరట. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏదో మీటింగ్లో చెప్పిండు, సర్పంచ్లు చాలా అవస్థపడ్డరు, సర్పంచులు చాలా తిప్పల పడ్డరు, వాళ్ళకి బిల్లులు లేవు, ఇప్పటిదాకా బిల్లులు లేక బిల్లులు పెండింగ్లో ఉండి వాళ్ళ భూములు అమ్ముకుంటారు, వాళ్ళ ఇల్లులు అమ్ముకుంటారు, ఇబ్బంది పడతారు సర్పంచ్లు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎలక్షన్ టైంలో మాట్లాడిండు. సరే, ఇప్పుడంటే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ నోట్లకెళ్ళి మాట రాదు, కానీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓట్ల కోసం పోయినప్పుడు రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు సర్పంచ్లకు సంబంధించినటువంటి బిల్లుల గురించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, అంటే స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థ ఎన్నికలు ఫిబ్రవరిలో మేము స్టార్ట్ చేయబోతున్నాం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. షెడ్యూల్ రాబోతుంది, మార్చి నెలలో ఎలక్షన్ ప్రారంభించబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో సర్పంచ్లు ఏం చెప్తారు తెలుసా, ఇప్పుడు ఓకే మీరు అన్ని ఎలక్షన్స్ పెట్టుకుందామని అనుకుంటారు, ఎలక్షన్స్కి రెడీగా ఉన్నారు, అంత బాగానే ఉన్నది, కానీ మా పెండింగ్ బిల్లుల సమస్య ఏంది, చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి, మాకు ఇప్పటిదాకా బిల్లులు ఇచ్చేటటువంటి దిక్కు దికాణం లేదు, మా ఇల్లులు అమ్ముకున్నాం, భూములు అమ్ముకున్నాం, 2 రూపాయల వడ్డీకి 10 రూపాయల వడ్డీకి డబ్బులు తెచ్చి మరి చైర్లు వేయించినాము, రోడ్లు సాఫ్ చేయించినాము, రోడ్లు వేయించినాము, బుగ్గలు పెట్టించినాము, ట్యాంకులు కట్టించినాము, మిషన్ భగీరథ పైపులు వలిగితే పైపులు వేయించినాము, కొంతమందికి అయితే ఏం కావాలో అవన్నీ చేసే కార్యక్రమం చేసినాం. ఆఖరికి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కొన్ని ఉంటాయి కదా, అంటే కొత్త గ్రామ పంచాయతీలు కట్టుకుంటారు కదా, కొత్త గ్రామ పంచాయతీకి సంబంధించిన భవనాలు కూడా కొంతమంది సర్పంచులు సొంత పైసలతో కట్టించారు. ఎందుకంటే రేపటి రోజు మాకేమైనా బిల్లులు వస్తాయేమో, ఆ బిల్లులు వచ్చినప్పుడు తీసుకుందాం, ఇప్పుడైతే మన గ్రామ పంచాయతీ ఇంపార్టెంట్ కదా అని చెప్పి చాలా మంది వాళ్ళు గ్రామ పంచాయతీలు కట్టించేటటువంటి కార్యక్రమాలు చేస్తారు. సొంత పైసలతో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు సర్పంచులు, చాలా మంది సర్పంచులు. ఈ కేసీఆర్ సంబంధించినటువంటి నియోజకవర్గం మీకు తెలుసు కదా, ఎర్రవల్లి. ఈ ఎర్రవల్లి నియోజకవర్గంలో గజ్వేల్లో అక్కడ ఓ సర్పంచ్ ఉంటాడు. ఆఖరికి ఆ సర్పంచ్ తన ఇల్లే అమ్ముకున్నాడు, స్లాబ్, పెద్ద స్లాబ్ అమ్ముకున్నాడు. అమ్ముకొని ఆయన ఒక పెంకల ఇంట్లో ఉంటున్నాడు. ఎందుకు అమ్ముకున్నాడు సార్ అనే ఏది మంచి ఇల్లు ఎందుకు అమ్ముకున్నాడు అంటే పెండింగ్ బిల్లులు రాలే. బిల్లులు రాక కొంతమంది సర్పంచ్లు బీఆర్ఎస్ హయాంలో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. ఇంకొంతమంది సర్పంచ్లు ఏం చేయాలో అర్థం కాక పిచ్చోళ్ళు అయిపోయారు. ఎందుకంటే బిల్లులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇది కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంతమంది సర్పంచ్లు వాళ్ళు ఇనిషియేట్గా తీసుకొని కొంతమందికి వాళ్ళే ఇంటికి పోయి మరి డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కూడా చేసిరట. సరే మా ఊళ్ళోనే కదా పెళ్ళి, మా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి మేమే పైసలు ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో కూడా కొంతమంది అట్లా చేసిరట. ఇంకొంతమంది సర్పంచ్లు హరితహారం లేకపోతే ఇంకొన్ని ఇంకొన్ని ఉంటాయి కదా కార్యక్రమాలు, మోరు లేపించుడు, లేకపోతే రోడ్లు లేపించుడు, సీసీ రోడ్లు లేపించుడు, వాళ్ళ సొంత పైసలతో చేపించారు. ఇప్పటిదాకా పెండింగ్ బిల్లులే, మొత్తం బిల్లులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బిల్లులు రాలే, ఈ 1 year పాలనలో సర్పంచులు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా బిల్లులు రాలే, మొత్తం పెండింగే. ఇప్పుడు సర్పంచ్ ఏం చెప్తున్నారు అంటే, ఇగో సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి. మాకు బిల్లులు ఇవ్వకుండా మీరు సర్పంచ్ ఎన్నికలు పెడితే మేము ఖచ్చితంగా ఎన్నికలను అడ్డుకుంటాం. ఓట్లు వేసేదానికి జనం వచ్చినా కూడా మేము ఆ ఓటుకు సంబంధించినటువంటి అక్కడికి మేము రానియము, ఖచ్చితంగా మేము అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి పోలింగ్ బూత్ దాకా పోనీయమని చెప్పి సర్పంచ్లు చెప్తున్నటువంటి మాట. ఇక ప్రభుత్వానికి తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ బహిరంగ లేఖ. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం అవుతున్నా గ్రామాలలో చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు చెల్లించలేదు. కావున సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే చెల్లించిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్. తర్వాత బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహిస్తే బిల్లులు బాకీ ఉన్న సర్పంచ్లం అందరం అడ్డుకుంటామని హెచ్చరిక జారీ చేసింది. వాళ్ళు హెచ్చరిక జారీ చేసినటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఇప్పుడు బిల్లులు ఇయ్యనీకి మన తాన పైసలు లేవు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత ఘోరమైనటువంటి పరిపాలన ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రైతు బంధు చేయడానికి పైసలు లేవు, రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం తన పైసలు లేవు, రైతు పెన్షన్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం తన పైసలు లేవు. కానీ కర్ణాటక పోవడానికి ప్రత్యేక విమానంలో వీళ్ళు పైసలు ఉన్నాయండి మంత్రులకు, కర్ణాటక పోవడానికి పైసలు ఉన్నాయి. ఏది మూసీ ప్రక్షాళన చేస్తాం, మూసీని 1,00,000 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఇక్కడ గప్పాలు కొట్టి సౌత్ కొరియా పోనీకి వీళ్ళ తన పైసలు ఉన్నాయి. ఒక్క గంట సేపు హెలికాప్టర్లు తిరిగితే 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడానికి వీళ్ళ తన పైసలు ఉన్నాయి. హంగులు ఆర్భాట్లకు ఓ మొత్తం దానికి దీనికి హోర్డింగ్లకు పేపర్లకు యాడ్లు కోట్ల కోట్ల రూపాయలు దీనికి పైసలు ఉంటాయి. దుబారా ఖర్చుకు వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. 1,40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంవత్సరంలో. 1 ఇయర్లో 1,40,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టినావో చెప్పు. ఇప్పటిదాకా రైతు బంధు ఇయ్యలే, పెన్షన్ ఇయ్యలే, రుణమాఫీ చేయలే, 6 గ్యారెంటీలు ఇప్పటిదాకా దిక్కు దికాణం లేదు, 420 హామీలు లేవు, రోడ్లు వేయించిన దాఖలాలు లేవు, స్కూళ్ళు కట్టించినటువంటి దాఖలాలు లేవు, డబుల్ బెడ్రూమ్లు కట్టించినటువంటి దాఖలాలు లేవు, ఏం లేవు కదా. నువ్వు చేసింది ఏంది? ఏమైనా హాస్పిటల్ కట్టించినవా, కొత్త పోలీస్ స్టేషన్లు కట్టించినవా, కొత్త కలెక్టర్ భవనాలు కట్టించినవా, లేకపోతే కొత్తగా ఇంకేమైనా బిల్డింగ్లు కట్టించేటటువంటి కార్యక్రమాలు చేసినవా, ఏం చేసినావు అని చెప్పి 1,40,000 కోట్ల రూపాయలు ఎటుపోయినా ఎవడబ్బా సొమ్ము?
ఎడబెట్టిన పైసలు అన్నీ మీరు సొంత ఖర్చు పెట్టుకోవడానికి మీ దాని పైసలు సరిపోతలేవు. ఏది ఆ దావోస్ పోవడానికి పైసలు కావాలి మీకు, కర్ణాటక ప్రత్యేక విమానం పోవడానికి పైసలు కావాలి, ఢిల్లీకి పోనీకి మీ తన పైసలు కావాలి, ఇవన్నిటికీ పైసలు ఉంటాయి. దుబారా ఖర్చు చేయడానికి పైసలు ఉంటాయి, కానీ సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు చెల్లించడానికి మీ తన పైసలు లేవా? అంటే సర్పంచ్లు ఇక వాళ్ళ పైసలు 10 రూపాయల వడ్డీ 20 రూపాయల వడ్డీ తెచ్చుకునే కష్టపడాలి అంతే, వాళ్ళ పైసలు మాత్రం ఇయ్యరు. ఇప్పుడు ఈ సర్పంచ్లు పాత సర్పంచ్లు అందరూ పోటీ చేస్తారు, మళ్ళీ వాళ్ళు ఓడిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది అంటే వాళ్ళ పెండింగ్ బిల్లులు వాళ్ళకి రాదన్నట్టుగా, పెండింగ్ బిల్లులు గంగలో కలిసినట్టే. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆయన వెళ్తే కొత్త ఆయనకు అదే పని చేయాలి, మళ్ళీ కొత్త ఆయనకు పెండింగ్ బిల్లులు ఇస్తారా ఇయ్యరా అని కూడా తెలియదు. కాబట్టి సర్పంచ్లు మంచి ఉపాయమే కట్టిర్రు, మాకు బిల్లులు ఇచ్చిన తర్వాతనే ముచ్చట. ఎట్టి పరిస్థితులలో మేము ఈ ఎన్నికలకు మేము మద్దతు ఇయ్యము, మీరు ఎన్నికలలో రావాలంటే మా బిల్లులు మాకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే మేము ఒప్పుకోము. ఇదే సర్పంచులు ఎమ్మెల్యేల దగ్గరికి పోతురట. ఎమ్మెల్యేల దగ్గరికి పోయి సార్ మస్తు గప్పాలు కొట్టిరు కదా, మా ఊళ్ళకి వచ్చి ముచ్చడి చెప్పారు కదా, ఏమైంది సార్ మరి మా ఊళ్ళకి కొత్తలేరు, మా ఊళ్ళకి వస్తే జాడిచ్చి తంతరు మిమ్మల్ని, చీపురు కట్టలు అందుకొని మహిళలే కొడతారు మిమ్మల్ని, రాకూరు సార్ మా ఊరికి అని చెప్పి సర్పంచ్లే చెప్తున్నారట. ఏది ఎమ్మెల్యేలకు. ఎమ్మెల్యేలు భయపడుతున్నారు. ఇప్పుడు ఎవరైనా కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోర్రి, ఒక ఎమ్మెల్యే నియోజకవర్గంలో డెవలప్మెంట్ చేయాలంటే ఆ ఎమ్మెల్యేకు పైసలు కావాలి. ఆ ఎమ్మెల్యే సొంత పైసలు పెట్టుకుంటాడా? ఎవరికేం తీట సొంత పైసలు పెట్టుకోనికి ఏమన్నా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా సంపాదించి కూరగాయలు వండించి లేకపోతే ఏమన్నా పంట పండించి పైసలు ఇస్తాడా ఆయన? లేకపోతే ఏమన్నా రియల్ ఎస్టేట్ దందా చేసి ఏది ఆ ఎమ్మెల్యే పైసలు పెట్టుకుంటారు నియోజకవర్గం డెవలప్ చేయడానికి? అవన్నీ ఉన్నాయి కదా. ప్రభుత్వమే ఒక 100 కోట్లు, 200 కోట్లు, 50 కోట్లు, 60 కోట్లు, 70 కోట్లు ఆ ఎమ్మెల్యేకు శాంక్షన్ చేయాలంటే ఆ నియోజకవర్గానికి ఓ కోట్ల రూపాయల శాంక్షన్ చేస్తే ఆ బడ్జెట్లోకి వెళ్ళి ఈ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాడు. మన తాన ఎట్లా చెప్పాలా మీకు, ఎట్లా చెప్పినా వేస్ట్. మన తాన తెలంగాణ ప్రజలకు బిర్యానీ పెట్టడానికి పైసలు లేవు ఇప్పుడు. ఉత్త బిర్యానీ 100 రూపాయి బిర్యానీ పెట్టడానికి మన తాన పైసలు లేవు. మంత్రులు బిర్యానీ తినడానికే పైసలు లేవు ఇప్పుడు. సెక్రటేరియట్లో సమోసాలు షాయలు తీసుకోపోనీకే మన తాన పైసలు లేవు. ఇక సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఎప్పుడు పోతాయి, నియోజకవర్గాలు డెవలప్మెంట్ ఎప్పుడవుతుంది, నియోజకవర్గాలకి కోట్ల రూపాయల శాంక్షన్లు ఎప్పుడవుతాయి, ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది? ఇవన్నీ ఫెయిల్ జరిగేటటువంటి అవకాశం ఉండదు. మీరు చూడు, రాసి పెట్టుకోర్రి. మన తాన పైసలు లేకనే రేవంత్ రెడ్డి సార్ దావోస్ తిరుగుతున్నాడు. దావోస్ పర్యటన, అమెరికా పర్యటన, లండన్ పర్యటన, ఆస్ట్రేలియా పర్యటనలో తిరుగుతున్నాడు. ఇక మనకు మొత్తం ఏందట, IT కంపెనీలు పట్టుకొస్తారట, అభివృద్ధి మొత్తం జరుగుతుందట, మొత్తం వ్యాపారవేత్తలు ఎవరెవరు ఉన్నారు అంత దేవులాడుతున్నాడు అన్నట్టు. ఇక తెలంగాణలో పెట్టుబడులు పెట్టుర్రి, మా తాన దండిగా పైసలు వస్తాయి, మేము 1,40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, 1,40,000 కోట్లు అప్పు చేసినాం, దానికి దీనికి ఖర్చు పెట్టినాం, తగలబెట్టినాం అని చెప్పి ఇప్పుడు స్టోరీలు అల్లడానికి పోయిండు అక్కడికి సార్. మరి ఏం తెచ్చిండు? 2-3 సార్లు పోయిండు ఇప్పుడు దావోస్కి, లండన్కి, ఇస్తాంబుల్కి పోయిండు. మరి ఏం తెచ్చిండు? రేవంత్ రెడ్డి 2 సార్లు IT కంపెనీలు పట్టుకొస్తా అని చెప్పి విదేశాలకు పోయిండు కదా, మరి ఒక్క IT company అయినా హైదరాబాద్కు తీసుకొచ్చిందా?
ఒక్క IT development అని హైదరాబాద్లో ఈ సంవత్సరంలో కనబడ్డదా? అసలు శ్రీధర్ బాబు ఎప్పుడైనా IT గురించి కూర్చొని మాట్లాడినట్టు మనం విన్నామా? శ్రీధర్ బాబు IT minister కదా, ఒక్కసారన్నా కేటీఆర్ లెక్క ఐటీకి సంబంధించినటువంటి ఆ కీలకమైనటువంటి వ్యక్తులతో ఎప్పుడైనా మాట్లాడిందా? లేకపోతే విదేశాలలో కేటీఆర్ పోయినప్పుడు అక్కడ మీటింగ్స్ పెట్టుకుంటుండే, మీటింగ్స్ పెట్టుకుని వీడియోలు కూడా బయటకు వస్తుండే. ఒక్క వీడియో అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది, IT minister Sridhar Babu ఒక్క వీడియో అన్న బయటకు వచ్చిందా? ఈ పేరుకు IT minister గంతే, మొత్తం అధిష్టానమే. నాకు తెలిసి ఆ IT పెట్టుబడులు ఎవరైనా తెలంగాణకు వచ్చినా కూడా సగం పైసలు ఢిల్లీకే పోతాయి, ఢిల్లీకి కొడతారు తక్కువనటు ట్రాన్సాక్షన్ అవుతాయి. ఫస్ట్ సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు ఇర్రి, ఇబ్బంది పడుతురు, అవస్థ పడుతురు, ఏం చేయాలో అర్థమైతలేదు సర్పంచ్లకు, తిప్పల పడుతురు. ఇక్కడ మీ సోయలేదు కానీ గప్పాలు కొట్టుర్రా నాయన అంటే మామూలు గప్పాలు కాదు, మన తాన అద్భుతమైనటువంటి గప్పాలు కొడతారు. ఇవన్నిటికీ పైసలు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నిటికీ పైసలు లేనటువంటి మీరు ఇప్పుడు కర్ణాటకలో మీటింగ్ ఉందంటే ప్రత్యేక విమానంలో ఎట్లా పోతుర్రు అంటే ప్రత్యేక విమానానికి మీ దగ్గర పైసలు ఉన్నాయి. తర్వాత ఏది దావోస్ పోవడానికి మీ తన పైసలు ఉన్నాయి, ఢిల్లీకి 4-5 సార్లు తిరగడానికి మీ తన పైసలు ఉన్నాయి, అన్నిటికీ పైసలు ఉంటాయి. మరి ఈ ప్రజలకు పైసలు ఇవ్వడానికో లేకపోతే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వడానికి పైసలు ఎందుకు? ఒకసారి ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి సర్పంచులు మాత్రం సర్పంచ్ ఎన్నికలు మేము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు. ఒక లేఖ కూడా బహిరంగ లేఖ ప్రభుత్వానికి ఇచ్చే ప్రయత్నం చేసిర్రు. ఇప్పుడు దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఆల్రెడీ ఒక ఏమంటారు మెసేజ్ పోయిందట. మంత్రులు కూడా డైనమాలో ఉన్నారు. ఇక గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచులు మాత్రం ఎమ్మెల్యేలు తానికి పోతున్నారట. సార్ మేము ఒప్పుకోము, మా వల్ల కాదు, మేము అడ్డుకుంటాము, మేము ఎక్కడ దాకా పోతామని చెప్పి ఎమ్మెల్యేలకు కూడా చెప్తే ఎమ్మెల్యేలు మంత్రులకు చెప్తున్నారట. టెన్షన్లో ఉన్నారు ఇప్పుడు వీళ్ళంతా. సో చూద్దాం మరి జరుగుతాయా సర్పంచ్ ఎన్నికలు, ఏమైనా వాయిదా పెడతారా లేకపోతే ఈ బిల్లులన్నీ క్లియర్ చేసిన తర్వాతనే ఎన్నికలలో ప్రభుత్వం పోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.